Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి ఇల్లు అయితే మీకు అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. మనం అయితే ఇప్పుడు జడ్చర్లలో ఉన్నాం అనమాట. జడ్చర్లలో మెయిన్ రోడ్డుకు మనకు ఒక ఇల్లు అయితే అమ్మడానికి వచ్చింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇది రెండు వందల గజాల్లో రెండు వందల గజాల్లో ఉందన్నమాట. కింద షట్టర్లు ఉన్నాయి, కింద షట్టర్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అట్లనే కింద ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా ఇచ్చారు. తర్వాత పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి. మొత్తంగా చూసుకుంటే రెండు వందల గజాల్లో మెయిన్ రోడ్ ఫేసింగ్ తో కమర్షియల్ షట్టర్లు ఉండి తర్వాత మూడు పోర్షన్లు హౌస్ కూడా ఉందన్నమాట. మొత్తం కలిపి రెండు వందల గజాల్లో number one construction quality construction చేశారు. చాలా తక్కువ బడ్జెట్ లో ఇదైతే సేల్ కి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు రైట్ సైడ్ కు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్ కు ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే అమర్ రాజా కంపెనీ, IT companies ఉన్న మన ఎలక్ట్రి మహబూబ్ నగర్ IT tower కూడా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల బస్ స్టాండ్ వస్తుంది. అట్లానే ఇటు లోపలికి ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల రైల్వే స్టేషన్ వస్తుంది. సో మొత్తంగా చూసుకుంటే మంచి జంక్షన్ లో ఇళ్ల మధ్యలో నంబర్ వన్ హౌస్ అయితే మనకు సేల్కి వచ్చేసింది ఫ్రెండ్స్. సో పూర్తి వివరాల కోసం అయితే నా నంబర్ కాల్ చేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. Thank you.